మాజీ సీఎం వైఎస్ జగన్ పర్యటనలో భద్రత కల్పించడం లేదు వైఎస్ జగన్ భద్రతపై మాకు ఆందోళనగా ఉంది జగన్ వైసీపీని భూస్థాపితం చేయాలనే ఆలోచనలు ఉన్నట్లున్నారు వైసీపీ నేతలపైనే దాడి చేసి తిరిగి తప్పుడు కేసులు పెడుతున్నారు మీరు ఇచ్చినవన్నీ చక్రవడ్డీతో సహా తిరిగి ఎగిరి ఎగిరి పడితే రాబోయే రోజుల్లో ఎగరేసి తంతా మాజీ మంత్రి రోజా గమనిస్తున్నారు సో ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టిన చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో సహా పెకిలించి బయట వరకు మేమందరం కూడా పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అండ్ ఈరోజు తెలుగుదేశం పార్టీకి చెప్తున్నాను ప్రశాంత్ గారికి ఏదో జరిగిపోయిందని అన్ని ఛానల్లో డిస్కషన్ పెట్టి ప్యానల్ మీటింగ్లు పెట్టి మళ్ళీ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి పోయి ఆయన ఇల్లు డ్యామేజ్ చేసింది మీరందరూ చూశారు పోలీస్ స్టేషన్ లో వెంటనే కేసులు పెడతారు కోర్టు కూడా ఏ విధంగా తప్పు పట్టిందో మనం చూసాం కానీ నా విషయంలో అంత వల్గర్గా మాట్లాడుతుంటే అదే ప్రశాంతి పెంచి పోషిస్తున్న ఆర్పీ అదే వేంరెడ్డి గారు పెంచి పోషిస్తున్న ఆర్పీ అన్ని రకాలుగా మాట్లాడుతుంటే ఎందుకు పోలీసులు కేసు పెట్టట్లేదు కోర్టులో ఎందుకు సుమోటాగా తీసుకుని అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పట్లేదు నేను అడుగుతున్నాను ఈ రోజు నా నియోజకవర్గంలో భాను ప్రకాష్ అనేవాడు తండ్రి పేరు చెప్పుకొని రాజకీయాల్లోకి వచ్చాడు మేము కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు అలాంటి వాడితో కూడా లోకేష్ గారు నన్ను ఈ రోజు మాట్లాడిస్తున్నారు మరి దీని గురించి ఎందుకు ఏ ఛానల్లో కూడా ప్యానల్ డిస్కషన్ చేయట్లేదు మేధావులు విశ్లేషకులు ఎందుకు కూర్చోవట్లేదు అంటే మీ పార్టీలో ఉంటే వాళ్ళు మంచోళ్ళు పక్క పార్టీలో ఉంటే వాళ్ళు చెడ్డోళ్ళు ఇదే ప్రశాంతి వైసీపీ నుంచే కదా వచ్చింది మరి ఆవిడ కోసం అంత ఆరాటపడిన వాళ్ళు ఈ రోజు హారిక గారికి ఒకటి జరిగినా నాకు ఒకటి జరిగినా ఎందుకు పట్టించుకోవట్లేదు మేం మహిళలు కాదా మాకు మనోభావాలు లేదా మా ఫ్యామిలీలు బాధపడవా కాబట్టి ఈ రోజు అధికారం ఉంది కదా అని ఎగిరెగిరి పడితే రాబోయే కాలంలో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎగిరెగిరి పడిన వాళ్ళని ఎగరేసి తంతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం